పొత్తుల సర్దుబాటు ఫైనల్ కావడంతో ఇక ప్రచారంపై ఫోకస్ పెట్టింది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. ఏపీలోని ప్రధాన ప్రాంతాల్లో ప్రధాని మోదీతో బహిరంగ సభలు నిర్వహించాలని కూటమి నిర్ణయించింది. వచ్చే ఎన్నికల్లో ఎలా అయినా తమ ప్రభావాన్ని చూపించాలనే లక్ష్యంతో ఉన్నాయి ఈ మూడు పార్టీలు. ఏపీలోని రెండు ప్రాంతాల్లో ప్రధాని మోదీ బహిరంగ సభల్ని నిర్వహించేందుకు కార్యాచరణ కూడా రూపొందించాయి. ఈ సభల కోసం ఈ పార్టీలు చకచకా ఏర్పాట్లు కూడా చేస్తున్నాయి.
ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఏపీలో రాజకీయం వేడెక్కుతోంది. ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ఒకవైపు వైసీపీ అధినేత జగన్ సిద్ధం సభలతో ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ప్రజల మద్దతును కూడగట్టే ప్రయత్నం చేస్తుంటే, మరోవైపు యువగళంతో పాటు ఇతర సభలను నిర్వహిస్తూ ఎన్నికల రణక్షేత్రంలో పైచేయి సాధించాలని టీడీపీ ప్రయత్నాలు చేస్తోంది. ఇక అధికార వైసీపీకి చెక్ పెట్టేందుకు టీడీపీ, జనసేన, బీజేపీలు కూటమిగా ఏర్పడి ముందుకెళుతున్నాయి. ఇప్పటికే ఈ పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు కూడా జరిగిపోయింది. పొత్తులు ఫైనల్ కావడంతో ప్రధాని మోదీని ఏపీకి ఆహ్వానించి బహిరంగ సభలను నిర్వహించాలని ఈ పార్టీలు ఉమ్మడిగా నిర్ణయం తీసుకున్నాయి. ఈ నెల పదిహేనున వైజాగ్లో జరిగే రోడ్ షోతో పాటు ఈ నెల పదిహేడున చిలకలూరిపేటలో జరిగే టీడీపీ, బీజేపీ, జనసేన బహిరంగ సభకు ప్రధాని మోదీ హాజరు కానున్నారు. ఏపీలో కూటమి బహిరంగ సభల్లో ప్రధాని హాజరయ్యేలా చూడాలని ఇటీవల బీజేపీ కేంద్ర నాయకులను చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కోరారు. ఇప్పటికే ఈ బహిరంగ సభ నిర్వహణకు పలు కమిటీలను ప్రకటించారు. ఈ సభలో ఏపీ ప్రజల ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకుని ప్రధాని మోదీ కొన్ని ప్రకటనలు చేస్తారని, ముఖ్యంగా కొన్ని విభజన హామీలను నెరవేర్చేలా మాట్లాడే అవకాశముందని కూటమి నేతలు భావిస్తున్నారు. సరిగ్గా పదేళ్ల క్రితం మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఒకే వేదికపై మాట్లాడారు. ఆ తరువాత సుదీర్ఘకాలం తరువాత ఇప్పుడు ముగ్గురు నేతలు ఒకే వేదికపై కనిపించనుండటం ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా రాజకీయంగా ఈ బహిరంగ సభ చాలా ప్రాధాన్యం సంతరించుకుంది.